రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఒకటో తేదీ మంగళవారం రోజున వికోటా మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర అరవై తొమ్మిది రూపాయలు బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర నూట ఇరవై ఐదు రూపాయలు దోసకాయలు బస్తా రెండు వందల యాభై రూపాయలు చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు కోసు బస్తా ఆరు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ముప్పై రూపాయలు మొక్కజొన్న కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు గరిష్ట ధర ఇరవై తొమ్మిది రూపాయలు బంగాళాదుంప బస్తా తొమ్మిది వందల యాభై రూపాయలు అలసంద కాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు వంకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు గరిష్ట ధర పన్నెండు రూపాయలు వేరుశెనక్కాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర అరవై రూపాయలు మరిన్ని వివరాలకు జనబేరీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ಆನರೇ ನರೇ ನರೇ ಹಾಯರೇ ಕೋಯರೇ ವೈರೇ ರೇ ಆನರೇ ದೇವರೇ ಲೇವರೇ ಲೇವರೇ ಆನರೇ ದೇವರೇ ಲೇವರೇ ಲೇವರೇ 21 21 43 46 ಆನರೇ ಕಲ್ಲೋನ ಎಷ್ಟು ಹೋಗೋಣ ಬಾಣಿ ನಿಮ್ಮ ಯೋಡಿಯೇ ಪಿಎಲ್ ಸೇಯಿಸೀರಾ ಯಾಣಾ ನಾ ಏ ಇವು ಡೇಸ್ ಕೈಯ್ಟ್ ಮೂಡ್ರಿ ಐನೇ ರೇ ನೈನ್ ಲೈವ್ ನೈವರೆಲ್ ಹಾನೇ ರೋನಾ ರೋನಾ ರೇ ಆರ್ ಡಿ ಎಬರು ಲೇಬರ್ ಲೇಬರಲ್ ಯಾವ್ದೋ ಬೀಸಲ್ಲ ಆರ್ ಬಿಡಿ ಎಬರು ಲೇಬರು எூற்றி <caval67> <immigrant> <Mechanics> <loyal human beings cœur> <mgins propheciesTop>